అది రాక్షస స్నానము అన్నారు. పదకొండింటికి చక్కగా ఓసారి టిఫిను, మూడు సార్లు కాఫీ, ఆ బీపీ, షుగరు, థైరాయిడ్ మందులన్నీ వేసుకొని ఆ పదకొండింటికి బయలుదేరుతాం. దాన్ని పిశాచ స్నానము అన్నారు. Just before lunch dining table మీదకి సామాన్లన్నీ చేర్చేసి పొయ్యి కూడా కడిగేసి లేపి ఎత్తి నిలబెట్టి అప్పుడు వెళ్ళి స్నానం చేస్తాం. దాన్ని ప్రేత స్నానము అన్నారు. ఇందులో పనికొచ్చేవి ఏదన్నారు? ఒకటి రెండే చెప్పారండి. మానవ స్నానం కూడా చెప్పలా. ఇవాళ మానవ స్నానానికి యాక్సెప్టెన్సీ ఇస్తే రేపు ఆమ్యామ్య ఇచ్చి వీడు మెల్లగా ఇంకో స్టెప్ డౌన్ అవుతాడు. అందుకనే దేవఋషి స్నానమే ప్రధానము అని చెప్పారు. అది కూడా మంత్రంతో చెయ్యమన్నారు. మంత్రం అందరికీ రాదు కాబట్టి గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం, గోవింద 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 అనుకోవాలి. పుండరీకాక్ష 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 అనుకోవాలి. క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఏ గుడ్డలతో పడితే ఆ గుడ్డలతో, ఎట్లా పడితే అట్లా. ఎంత దౌర్భాగ్యం అంటే, మా చిన్నప్పుడు అరే బయటికి వెళ్ళి ఏదన్నా తీసుకురా అని మా అమ్మ అంటే వెంటనే లోపలికి పరిగెత్తేవాళ్ళం. ఎందుకురా అనేది. ఉండవే, ప్యాంట్ వేసుకొని వెళ్ళాలి. నిక్కర్తో బయటికి వెళ్తే ఆ రోజుల్లో సిగ్గుపడేవాళ్ళం. ఇప్పుడు నిక్కర్లు కట్టుకొని దేశాలు దేశాలు తిరిగేస్తున్నారు. కట్టుకున్నవాడికి ఎట్లాగూ సిగ్గులేదు, సిగ్గులేని వాడు కట్టుకున్నాడు కాబట్టి చూసేవాడికి సిగ్గులేదు. ఇదో ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. ఆ నిక్కర్లతోనే నదుల్లోకి దిగటం మహాపాపాన్ని కలిగిస్తాయి. పుణ్యం సంగతి పక్కనుంచండి, పూర్వజన్మ పుణ్యమంతా నశించిపోతుంది అని చెప్పారు దేవతాక్షేత్రాల్లో అసందర్భ ప్రయాణాలు చేస్తే. అఘమర్షణ స్నానం చేయమన్నారు, మంత్రస్నానం చేయమన్నారు, పుండరీకాక్ష నామంతో స్మరణ చేయమన్నారు. ఇంటి దగ్గర స్నానం చేసి వెళ్ళి నదిని ముట్టుకోవాలి. అలా దిగి వెళ్ళిపోయి టైం కలిసి వస్తుందని స్నానం చేయకూడదు. తర్వాత ఆవిడికి టైం కలిసి వస్తుంది యముడి దగ్గరికి నిన్ను పంపించడానికి. సమంత్రక స్నానం చేశారు. గట్టు మీద పితృదేవతార్చన అంతా కూడా చేశారు. ఎందుకంటే దేవపితృకార్యాభ్యాన్న ప్రమదితవ్యం అని చెప్తున్నది. మనకి ఐశ్వర్యం సంపద ఎవరిస్తారు అంటే పితృదేవతలు ఇస్తారు. వైభవలక్ష్మి వ్రతం చేస్తే రాదు, సంతోషిమాత వ్రతం చేస్తే రాదు, ఏడు శనివారాల వ్రతం చేస్తే రాదు. పితృదేవతలు ఇస్తారు. ఎలా ఇస్తారు అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన రోజున ఎన్ని నువ్వుల నీళ్ళైతే మనం వదులుతామో, ఎన్ని నువ్వులు కింద పితృదేవతల అనుగ్రహంతోనే మనకి ఐశ్వర్యం వస్తుంది. వాళ్ళు కూడా పితృదేవతార్చన చేసి దేవాలయానికి వెళుతున్నారు. ఎలా వెళుతున్నారు? ఇక్కడే కాశీక్షేత్రం గొప్పతనం చెప్తారు.
ఎట్టకేలకు చివరికి విశ్వనాథ దర్శనానికి వచ్చారు. ఇది కాశీక్షేత్రం. అలాంటి కాశీక్షేత్రాన్ని అంతటినీ వెతికి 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 అందరినీ దర్శించి ఎట్టకేలకు విశ్వనాథాలయానికి వెళ్ళారు. ఆ రోజుల్లో ఇంత అవసరం లేదుగా, విఐపీలు లేరు, వివిఐపీలు లేరు, ప్రోటోకాల్ లేదు, ఎల్ వన్ లేదు, లెగ్ బ్రేక్ అవ్వటం లేదు, పదివేల దర్శనం లేదు, ఇష్టం వచ్చినట్టుగా పోయేవాళ్ళు. మహాక్షేత్రాలన్నీ కూడా ధనం చేత ప్లావితమవుతాయి అని చెప్పారు భాగవతంలో శుకులవారు. అప్పుడు ఏమవుతుంది అన్నారు. అంతా ధనమే నడుస్తుంటుందయ్యా, మరి దైవం ఎక్కడుంటారు? వాళ్ళ ఇంట్లో ఉంటాడు. వెళ్ళిన వాళ్ళంతా ఏం చూస్తారు అన్నారు. డబ్బు చూసుకొని వెనక్కి వస్తారు అన్నారు. అందుకనే కలియుగంలో సమస్త ప్రదేశాలు కూడా ధనం చేత కష్మలమైపోతాయి అని చెప్పారు. డబ్బు లేని రాత్రి మబ్బు పట్టిన రాత్రి డబ్బు తోడవచ్చు నిబ్బరమ్ము అని శాస్త్రం. ఇప్పుడంత తిప్పలు వాళ్ళకి లేవు. సరాసరి భగవద్ దర్శనం చేశారు. విశ్వనాథుడు వీళ్ళ ఈప్సితాలు నెరవేర్చేట్టుగా అలా రెండు కళ్ళు తెరిచి వీళ్ళని చూస్తున్నట్లుగా పరమాత్మని దర్శనం చేశారు. అది విశేషం. మనం చేసింది కాదు దర్శనం, వాడు ఇచ్చింది దర్శనం, అది సుదర్శనం అవుతుంది. పరమేశ్వరుడికి చేతులు జోడించారు. తమ మనస్సులో ఉన్నటువంటి ఆ బాధ మహదేవుడి పాద సమర్పణం చేస్తూ, దేవదేవ సర్వేశ్వర పురహర దీనదయాంబుధి నమో, దేవదేవ సర్వేశ్వర పురహర దీనదయాంబుధి నమో, స్థావర జంగమా స్థావర జంగమ త్రిజగదాధార స్థావర జంగమ అలాగే సర్పకేయూర నమో నమో సర్పకేయూర నమో నమో దేవదేవ. శారద చంద్రికా విమల చారు శరీర సమస్త జీవనాధార భుజంగగార వినత త్రిదివాంఛితవార వేద సంచార తమో విదూర గిరిజా సుమనోధన చోర భక్తమందార లలాటలోచన వినాశిత కామ వికార శంకర. మహాదేవ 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 దయానిధే భవానీవ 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 గతిర్మమ మృత్యుంజయ పినాక చంద్రశేఖర భక్తరక్షణ దీక్షా దక్ష విరూపాక్ష కవచీ కపర్ది కైలాసపతి గరళకంధర నీలలోహిత శంభో అంటూ తమ మనస్సులో ఉన్న బాధని ఆయన పాదాల ముందు పెట్టారు. అందుకే మనకి దుఃఖం వచ్చినా కష్టం వచ్చినా భగవంతుడితోనే చెప్పుకోమన్నారు పెద్దలు. మానవులతో చెప్పొద్దురా ఏమండి అన్నారు. రూపాయి ఖర్చు లేకుండా మంచి అడ్వర్టైజింగ్ చేస్తాడు అని చెప్పారు. అంతే. చెప్పినప్పుడు ఎన్ని అయ్యో నీకేనా, నీకు అసలు ఇంత కష్టం రాకూడదు, ఇంత కష్టం ఇని చెప్పి చక్కగా ఆ డైలాగులన్నీ వాట్సాప్లో ఈజీగా ఫార్వర్డ్ చేస్తా. కానీ మనుషుల్ని నమ్మి బాగుపడ్డ వాళ్ళు లేరు, భగవంతుడిని నమ్మి చెడిపోయిన వాళ్ళు లేరు. భగవంతుడితోనే చెప్పుకోవాలి. అలా కాశీలో చాలా రోజులున్నారు. కాశీక్షేత్ర వాసోపం చేశారు, కాశీక్షేత్రవాసం చేశారు, క్షేత్ర నిర్ణయం ప్రకారం చేశారు. భూశయనం, బ్రహ్మచర్యం, అనుష్ఠానం, నిత్యము దేవతార్చన, బ్రాహ్మణ సమారాధన, అతిథి అభ్యాగత భాగవత దరిద్ర నారాయణ సేవాదులన్నీ చేస్తూ చాలా రోజులు కాశీలో ఉండి అక్కడ నుంచి కొంచెం దూరంగా ఉన్న గోమతీ నదీ తీరం చేరారు. ఎక్కడండి గోమతి? నైమిషారణ్యంలో ఉంది. ఆ గోమతీ నదీ తీరం చేరి ఒక శివలింగాన్ని స్థాపన చేశారు. ఇప్పటికి కూడా అక్కడికి వెళితే చూడవచ్చు, మృకండేశ్వర మహాలింగము అంటారు. శివలింగ స్థాపన చేసి నిర్మలాంతఃకరణులై చిత్తాన్ని శివాయత్తం చేసి ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో ఆ కోరికని పరమాత్మ అనుగ్రహించాలి అనేటువంటి భావనతో తపస్సు ఆచరిస్తున్నారు. తపస్సు అంటే అర్థమేమిటి అన్నారు. భగవంతుడి అనుగ్రహానికి ఎదురు చూస్తూ చేసేదాన్ని తపస్సు అన్నారు. వాడి అనుగ్రహానికి ఎదురు తిరిగి నడిచేదాన్ని తమస్సు అన్నారు. ఒక్క అక్షరమే తేడా, తాపసి తామసి. ఎన్ని రోజులు చేశారు తపస్సు అన్నారు. ప్రారబ్ధ పరిచ్ఛేదం అయ్యేంత వరకు చేశారు. ప్రారబ్ధం తొలగింది. ప్రారబ్ధం పోతే ఏమవుతుందండి? పరశివ దర్శనం అవుతుంది అంతే. ఒక సుప్రభాత వేళ పార్వతీ సహితుడై వృషభ వాహనం మీద మృకండు తపస్సమాధిలో ఉండగా అంబతో సహా ఆదిశంకరుడు ప్రత్యక్షమైనాడు. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
కళ్ళు మూసుకొని అనుష్ఠానం చేస్తున్న దంపతుల ఫాలభాగంలో ఆది దంపతులు కనపడుతున్నారు. మృకండ దంపతుల మ్రోల ముక్కంటి దంపతులు ఉన్నారు. వీళ్ళు కళ్ళు తెరవలేదు. వీళ్ళ ఉద్దేశం ఏమిటి? ఫాలభాగంలో ఉన్నాడు పరమాత్మ, కళ్ళు తెరిస్తే ఇది పోతుందేమో. చాలాసేపు వీళ్ళు కళ్ళు తెరవలా. మృకండ అన్నాడు పరమేశ్వరుడు. కళ్ళు తెరిచారు. ఎదురుగా హసిత భసితాంగురాగుడై వృషభవాహనారూఢుడై అంబతో సహా పరమేశ్వరుడి యొక్క దివ్య దర్శన సాక్షాత్కార సౌభాగ్యాన్ని పొందాడు మృకండు. సతాలున లేచి దండవత్తు ప్రణామం చేశాడు. పరమేశ్వరుడికి నమస్కరించి కనుల వెంట ఆనంద బాష్పములు పొంగి పొరలు వారుతూ ఉంటే అమ్మను అయ్యను మార్చి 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 చూస్తున్నట్టండి ఈ దంపతులు. పంకజాసనాదిసుర వశంకర ప్రభో శంకర శ్రిత. సంతసించాడు. ఏం కావాలి మృకండ అని అడిగాడు ఆయన. మృకండు అన్నాడు, స్వామి మాకేం కావాలో మీకు తెలియదా? మీకు చెప్పేంత తెలివితేటలు మాకున్నాయ్యా. అడగటం మీ ధర్మం, చెప్పటం మా బాధ్యత. నిర్మలమైనటువంటి భక్తులకి ఎప్పుడూ నువ్వు దూరం కావని చెప్తారు పెద్దలు. నీ అనుగ్రహం మా మీద కలిగింది స్వామి. మునినాథుడొక్క తనయు నిమ్మనిన పురహరుండిట్టుల నీయల్, మాకు మంచి సంతానాన్ని ప్రసాదించు స్వామి అని అడిగాడు. మంచి సంతానాన్ని ఇవ్వవయ్యా అన్నాడు ఈయన. వెంటనే ఆయన అన్నాడు, గుణహీనుండై చిరకాలము మను కొడుక వెండియదనీయ. నీ లిఖితంలో తప్పకుండా నువ్వు సంతానవంతుడు అవుతావు నాయనా. కాకపోతే అన్నాడు పరమేశ్వరుడు, ఎంతటి వాడికైనా ఈ కానీతోనే ఉంటుంది జీవితం, ఫుల్ స్టాప్ లేదు. జీవితం అంతా సరిపెట్టటమే, సరిపడటం లేదు. సరిపడటం ఒక్కక్కడే, ఇంకెక్కడా లేదు. అప్పుడు కూడా కాస్త ఎక్కువైతే లోపలికి కుక్కుతారు. తప్పకుండా నీవు పిల్లలుంటారు, కలుగుతారు. కాకపోతే దుర్మార్గుడైనటువంటి వాడు వంద సంవత్సరాలు బ్రతుకుతాడు, సన్మార్గుడైన వాడు పదహారేళ్ల వాడు అవుతాడు. ఈ ఇద్దరిలో నీకెవరు కావాలి? దుర్మార్గుడా సన్మార్గుడా? వందేళ్ల పదహారేళ్ళ?